12 మంది MLA లకు ప్రమాదం, తీవ్ర టెన్షన్లో CM. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చలో మేడిగడ్డకు వెళ్తున్న బీఆర్ఎస్ MLA ల బస్సు టైరు ఒక్కసారిగా పగిలిపోయింది. దారిలోనే బీఆర్ఎస్ నేతలు వెళ్తున్న బస్సు ఆగిపోయింది. ఈ ఘటనతో బీఆర్ఎస్ MLA లు భయాందోళనకు గురయ్యారు. బస్సులో కొందరు బీఆర్ఎస్ MLA లు, వారితో పాటు మీడియా ప్రతినిధులు ఉన్నారు. ఈ ఘటన స్టేషన్ గన్పూర్ సమీపంలో చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న మిగిలిన MLA లు, ఇతర నేతలు సహాయక చర్యలు చేపట్టారు. మరోవైపు స్థానికంగా ఉన్న మెకానిక్ని పిలిపించిన నేతలు సమీపంలోనే టైర్ను మార్పించారు. అయితే ఈ ఘటనలో ఎవరికి ఏమీ కాకపోవడంతో MLA లంతా ఊపిరి పీల్చుకున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ, అన్నారం బ్యారేజీలపై ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలోని ఉన్న నిజానిజాలను వెలికి తీసేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది. ఇందులో భాగంగా ఇవాళ మేడిగడ్డలో బీఆర్ఎస్ ప్రజాప్రతినిధుల బృందం పర్యటనకు బయలుదేరింది. హైదరాబాద్లోని తెలంగాణ భవన్ నుంచి ప్రత్యేక బస్సుల్లో పార్టీ MLA లు, శాసనమండలి, పార్లమెంటు సభ్యులు, అలాగే ఇతర ముఖ్య నేతలందరూ మేడిగడ్డకు బయలుదేరారు. వారితో పాటు నీటిపారుదల నిపుణులు కూడా ఉన్నారు. మేడిగడ్డ పరీక్ష అనంతరం అన్నారం బ్యారేజీని పరిశీలించేందుకు వెళ్లనున్నారు. అక్కడ అన్నారంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబడుతుంది. కాళేశ్వరంలో భాగంగా నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీపై కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొడదామని, వాస్తవాలను ప్రజలకు వివరిస్తామని బీఆర్ఎస్ ఇవాళ చలో మేడిగడ్డ కార్యక్రమం అయితే చేపట్టింది. అయితే నేతలు వెళ్తున్న బస్సు టైర్ పగలడంతో అప్రమత్తమైన డ్రైవర్ చాకచక్యంగా బస్సును పక్కకు ఆపాడు. దీంతో ఎవరికి ఏమీ కాలేదు. అయితే బీఆర్ఎస్ బస్సు టైర్ పగలడంతో కాంగ్రెస్ నేతలు విమర్శలు చేస్తున్నారు. బీఆర్ఎస్ షెడ్కి వెళ్లాల్సిందే అని అయితే కామెంట్లు చేస్తున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, బస్సు టైర్ అయితే మొత్తం పగిలిపోయింది. దీన్ని అయితే రీప్లేస్ చేస్తున్నారు.